మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా అఫీషియల్ వెబ్సైట్ 123josh.com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
టాలీవుడ్ లో ఒకప్పుడు ఒక సినిమా ఎన్ని రోజులు నడిచింది అనే దానిపై రికార్డులు మొదలవ్వగా అది కలెక్షన్ల వరకు ఎన్ని సెంటర్లలో ఎన్ని రోజులు ఆడింది, ఇలాంటి జనరేషన్ తర్వాత ఇప్పుడు యూట్యూబ్ లో ఎలాంటి రికార్డు నమోదు చేసింది, సోషల్ మీడియాలో ఏ రేంజ్ లో ట్రెండ్ అయ్యింది అనే రేంజ్ కి ఎదిగాయి టాలీవుడ్ లో ట్రెండ్లు. ప్రస్తుతం టాలీవుడ్ లో హీరోల పుట్టినరోజు కానుకగా సోషల్ మీడియాలో అత్యధిక ట్వీట్స్ తో ట్రెండ్ చేయడం కామన్ అయిందనే చెప్పాలి. ఇక ఇప్పటి వరకు హైయెస్ట్ బర్త్డే ట్రెండ్ సాధించిన టాప్ 5 తెలుగు హీరోల బర్త్డేల గురించి మాట్లాడుకుంటే టాప్ 5 ప్లేస్ లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ గత ఏడాది పుట్టినరోజు వేడుకలో ఏకంగా 8,30,000కు పైగా ట్వీట్స్ తొలి 24 గంటల్లో ట్రెండ్ అయ్యి ఆల్ టైమ్ రికార్డును అప్పట్లో నెలకొల్పాయి. అప్పట్లో సౌత్ ఇండస్ట్రీలోనూ ఇది all time top 2 biggest trend గా నిలిచి సంచలనం సృష్టించింది. టాప్ 4 రామ్ చరణ్ రీసెంట్ గా తన పుట్టినరోజు వేడుకలను అత్యంత ఘనంగా జరుపుకోగా సోషల్ మీడియాలో అభిమానులు ఓ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేశారు. 6 లక్షలకు పైగా ట్వీట్స్ ని అఫీషియల్ గా ట్రెండ్ చేసిన తర్వాత మిగిలిన ఓవరాల్ గా పూర్తిగా తెలియకపోయినా 8,50,000కు పైగా ట్వీట్స్ తొలి 24 గంటల్లో ట్రెండ్ అయినట్లు సమాచారం అందుతుంది. దాంతో ప్రస్తుతానికి టాప్ 4 ప్లేస్ లో రామ్ చరణ్ పుట్టినరోజు వేడుకలు నిలిచాయని చెప్పాలి. టాప్ 3 మహేష్ బాబు పుట్టినరోజు వేడుకలు గత ఏడాది అంబరాన్ని అంటాయి. టాలీవుడ్ చరిత్రలోనే అల్టిమేట్ రికార్డు నమోదు చేసే విధంగా 1.3 మిలియన్ ట్వీట్స్ తొలి 24 గంటల్లో ట్రెండ్ అయ్యి సంచలన రికార్డు నమోదు చేశాయి. ఆ సమయంలో సౌత్ ఇండస్ట్రీలోనే ఆల్ టైమ్ నెంబర్ 1 ప్లేస్ లో నిలిచింది మహేష్ బాబు పుట్టినరోజు trend. Top 2 Tollywood young rebel star Prabhas పుట్టినరోజు వేడుకలు గత ఏడాది అక్టోబర్ లో టాలీవుడ్ చరిత్రలో పెను సంచలనాలు నమోదు చేశాయనే చెప్పాలి. ఆ రికార్డులు ఏ రేంజ్ లో ఉన్నాయంటే టోటల్ ఇండియా వైడ్ గా అన్ని ఇండస్ట్రీలలో ట్రెండ్ అవుతూ తొలి 24 గంటల్లో 2.1 మిలియన్ ట్వీట్స్ తొలి 24 గంటల్లో ట్రెండ్ అయ్యి సంచలన రికార్డు నమోదు చేశాయి. దాంతో రెండో ప్లేసులో ప్రభాస్ పుట్టినరోజు వేడుకలు నిలిచాయి. ఇక టాప్ 1 విషయానికి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గత ఏడాది జరుపుకున్న పుట్టినరోజు వేడుకలు టాలీవుడ్ చరిత్రలోనే కాకుండా ఇండియన్ సినిమా చరిత్రలోనూ సంచలన రికార్డులు నమోదు చేసి ఎవ్వరికీ అందనంత ఎత్తులో నిలిచేలా చేశాయి. తొలి 24 గంటల్లో ఏకంగా 2.9 మిలియన్ల ట్వీట్స్ పోలయ్యి ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డును నెలకొల్పాయి. దాంతో హీరోల పుట్టినరోజు వేడుకల్లో అత్యధిక ట్వీట్స్ తొలి 24 గంటల విషయంలో పవన్ కళ్యాణ్ భారీ లీడుతో దుమ్ము దులిపేశాడు. మరి ఈ ఏడాది కూడా స్టార్ హీరోల పుట్టినరోజు వేడుకల్లో ఈ రికార్డులను బ్రేక్ చేసే హీరోలు ఎవరు నిలుస్తారో చూడాలి.
latest news కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.